Victor అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా? రికార్డ్స్ లో చెక్ చేసి చెప్పండి.
రికార్డ్స్ లో ఏమీ ఉండదు. 1990కి ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ ని మార్చుకునే బతుకుతుంటారు. రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు. ఫింగర్ ప్రింట్స్. విక్టర్ వచ్చి వేలిముద్ర పెడితేనే రాలో పనిచేశాడో లేదో తెలుస్తుంది.
విక్టర్ ని వెంటనే సెక్యూర్ చేయండి. Find out if he's an agent.
ఆ చిన్న పిల్లాడి గార్డియన్ చూడటానికి ఎలా ఉంటాడు?
One second sir.
Out.
Victor sir.
నేను మేనేజ్ చేయగలిగేది 2 hours of time. Time అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి. తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. You got it?
Sir, Victor sir, Victor sir.
Sir, నన్ను నమ్మండి సార్. మా నాన్న గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఫైల్లో ఉంది సార్. తప్పు చేసింది వేరే వాడు సార్.
అది నాకు తెలుసు, కానీ అది ఇక్కడ ఎవ్వరూ నమ్మరు.
Victor sir.
Victor ని సెక్యూర్ చేశాం. I repeat, Victor ని పట్టుకున్నాం. Approaching headquarters.
విక్టర్ని తీసుకుని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసారు.
Premnath, bring him to the top floor.
Sir, విక్టర్తో 5 minutes మాట్లాడాలి సార్. మా నాన్న ఎక్కడ ఉన్నారో కనుక్కొని చెప్తాను sir. 5 minutes sir.
I'll give you 3.
Biometrics are ready sir. Over.
Partner, finger print పెట్టాలి పార్ట్నర్. అయ్యో, మీ ఫింగర్ ప్రింట్ కాదు, ఈయనే చూడడానికి కమాండర్ లా ఉన్నారు. ఈయన ఫింగర్ ప్రింట్ పెట్టండి.
హెగడే, హెగడే.
బాస్, చైనా వాళ్ళ ప్లాన్ నిజం కాబోతోంది. దాన్ని నువ్వే ఆపాలి.
సార్, ఒకడు కాన్ఫిస్కేషన్ వాల్ట్ లోకి ఎంటర్ అయ్యాడు. I repeat, లోపల ఉన్నవన్నీ డేంజరస్ గూడ్స్ సార్. 1960s నుంచి పోయిన వారం దాకా స్వాధీనం చేసుకున్న వెపన్స్ అండ్ ఎక్స్ప్లోజివ్స్ అన్ని లోపలే ఉన్నాయి సార్. వాడు ఏం తీస్తాడో ఏం చేస్తాడో ఏమీ అర్థం కావట్లేదు సార్. ఫింగర్ ప్రింట్స్ అయితే పవర్ కట్ చేయండి.
నాకు యాక్సెస్ లేదు సార్.
నిన్ను మేము ఎప్పటి నుంచో వెతుకుతున్నాం. నిన్ను రప్పించడానికి వీళ్ళ అమ్మ చనిపోయింది. సర్దార్, ఇప్పుడంతా నీ చేతుల్లోనే ఉంది.
నా దగ్గర నుంచి లాక్కున్న వస్తువులన్నీ ఎక్కడ దాచారు?
రా సౌత్ ఇండియన్ హెడ్ క్వార్టర్స్లో confiscation vault level 3.
Open the vault fast fast.
1343 partner.
ఇదే ఆ లిటిల్ బ్రదరా పార్ట్నర్?
పాత టెక్నాలజీ. కళ్ళకేదో పెట్టుకున్నారే, ఏంటది?
Night vision partner. నేను వీడియో గేమ్స్ లో చాలా చూసాను. చీకట్లో కూడా కళ్ళు బాగా కనిపిస్తాయి.
ఎన్ఎస్జీని పిలవండి.
ఎన్ఎస్జీ రావడానికి 15 మినిట్స్ పడుతుంది సార్. ఈ లోపు వీడు తప్పించుకునేలా ఉన్నాడు.
తప్పించుకోడు.
అయ్యో పార్ట్నర్,
ఏం లేదు, ఏం లేదు, నిద్రవుతున్నాడు. కాసేపట్లో లేస్తాడు.
Partner.
Sardar reporting for duty sir.
Sardar little బ్రదరే కాదు. ఆ మైక్రోఫిల్మ్లోనే ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయా సర్దార్? ప్రపంచానికి నువ్వు ఒక దేశద్రోహివి. నువ్వు అరిచి గీ పెట్టి నిజం చెప్పినా అది వినడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎన్ని సంవత్సరాలుగా నేను ఈ గవర్నమెంట్కి కన్సల్టెంట్గా ఉన్నాను, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను. ఇప్పుడు నేను ఒక చైనీస్ ఏజెంట్ అని చెప్తే ఎవ్వరు నమ్మరు. నువ్వు అన్కంఫర్టబుల్ ట్రూత్, నేను కన్వీనియంట్ లాయ్.
ఈదుల్లో నాటకాలు వేసుకుంటూ బతికేటోడిని తీసుకొచ్చి దేశం కోసం వేషం కడితే ఈ దేశం హాయిగా ఉంటుందని చెప్పి ఏజెంట్గా మార్చారు. మా అమ్మ, మా నాన్న, పెళ్ళం అందరికీ అబద్ధం చెప్పాను. నేను అబద్ధం చెప్పని ఒకే ఒక వ్యక్తి మీరు మాత్రమే. మిమ్మల్ని అంత నమ్మాను.
నువ్వు నన్ను నమ్మలేదు సర్దార్, నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మావు. ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను, అది నమ్ముతావో లేదో చూద్దాం. నువ్వు దేశద్రోహివని చెప్పడానికి మీ ఇంటికి వెళ్ళాను సర్దార్.
మా ఆయన్ని ఎలాగైనా తీసుకొచ్చేస్తారు కదా సార్. ఆ రెడ్ లెటర్ పంపి బోసుని తొందరగా తీసుకొచ్చేయండి సార్.
రెడ్ లెటర్ నీకెలా తెలుసు?
ఆయన చెప్పారనుకోకండి సార్, నేనే రేడియోలో వినేశాను.
ఇది నా దేశ భవిష్యత్ సార్. దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మొత్తం విన్నావా?
అవును సార్. ఆయన మామయ్యతో ఏమి ఇబ్బంది లేదు సార్, నేను చెప్పుకుంటాను.
ఒకే ఒక కోరిక సార్.
ఎస్ సర్దార్.
మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్. ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్. మా నాన్న తట్టుకోలేరు సార్.
తప్పకుండా సర్దార్, మీ నాన్నకిది చెప్పినట్టే అనుకోండి. జై హింద్.
జై హింద్ సార్.
ఒక ఏజెంట్కి బేసిక్ రూల్ ఏంటి? ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మూడో మనిషి ఎవరైనా వింటున్నారా అని చెక్ చేయడమే. You are very very bad agent. కొడుకు ట్రేటర్ అవగానే పేట్రియాటిక్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుందని కేసు క్లోజ్ చేయండి.
సార్, 6 ఏళ్ల పిల్లాడు మాత్రం మిగిలాడు, వాణ్ణి చంపాను.
నో, అతను ట్రైటర్ అని ఈ ప్రపంచానికి గుర్తు చేయడానికి ఒక్కడైనా మిగిలుండాలి. ఆ పిల్లాడిని వదిలేయండి. నువ్వు జాగ్రత్త పడుంటే నీ కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చుండదు. సర్దార్, నన్ను చంపాలనిపిస్తోందా? Go ahead Sardar, come for my throat. నువ్వు ఆపాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఐడియాగా ఉండేది సర్దార్. ఒక మహా సామ్రాజ్యంగా ఈరోజు దీన్ని మార్చాడు. You have nothing to live for.
నిజమే, నాకంటూ ఏది మిగల్లేదు మహారాజ్. నా మిషన్ తప్ప. నేను ఇక్కడికి వచ్చింది లిటిల్ బ్రదర్ కోసమో, నిజం తెలుసుకోవడం కోసమో, నీ మీద పగ కోసమో కాదు. నీ పైప్ లైన్ కంపెనీని నాశనం చేయడానికి.
ఈ మిషన్ని నీకు అప్పచెప్పింది నేనేనని మర్చిపోయావా?
నీకు రేడియో వెనకాల కూర్చొని ఆర్డర్ ఇవ్వడమే తెలుసు, రంగంలో దిగింది లేదుగా. నీకు మిషన్లు ఇచ్చే అలవాటు, కానీ నాకు మిషన్ ముగించే అలవాటు. నా కొడక్క ముగించే తీర్తాన్రా.
లెవెల్ 7 కి గార్డ్స్ పంపించండి. బ్లాక్ చేయండి లెవెల్ 7 ని.
లెవెల్ 7కి వచ్చేసాం సార్. సార్, లెవెల్ 7కి వచ్చేసాం సార్.
లెవెల్ 7 నుంచి ప్లూటోనియం ట్రక్ తీసుకెళ్ళిపోయాడు సార్.
Do not engage, do not engage.
Inspector Vijay Prakash తప్పించుకున్నాడు. కారిడార్ 7 లో ఎవరైనా ఉన్నారా? కారిడార్ 7 లో ఎవరైనా ఉన్నారా?
ఇక్కడెవరు లేరు సార్, ఆల్ క్లియర్. అరే విజయ్, అరెస్ట్ చేయకపోతే నిన్ను చంపేస్తారన్న భయంతోనే అలా చేశాను రా.
తెలుసు బాబాయ్.
Sir, in pursuit of the truck, fire చేయొచ్చా?
Do not fire, do not engage. ఆ వెహికల్ లో Plutonium ఉంది.
Hold fire.
ఆ వెహికల్ ఏదైనా అయితే entire city will be blown apart.
ఆ ట్రక్ లో ప్లూటోనియం లేదు Chandramohan. Just blast it.
Sorry sir,
Sardar, బండి ఆపండి. Stop the vehicle.
నాకు ఆర్డర్ ఇచ్చే రైట్స్ మీకు లేవు.
I repeat, stop the vehicle.